యమునోత్రి ఇక్కడికి రావాలంటే ముందుగా ఒక అందమైన ట్రెక్కింగ్ చేయాలి.
హలో అందరికీ, welcome back to my channel. నేను మాట్లాడుతున్న it's me cute kanna. నేను రీసెంట్గా వెళ్ళిన చార్ధామ్ యాత్రలో మొట్టమొదటిగా నేను దర్శనం చేసుకుంది యమునోత్రి. ఉత్తరాఖండ్లోని పవిత్రమైన చార్ధామ్లో ఒకటైన యమునోత్రి ధామ్. చుట్టూ మంచుతో కప్పబడిన పర్వతాలు, చినుకులా జారిపడే జలపాతాలు, ఆకాశాన్నంటే మేఘాలు, నిజంగా అద్భుతమైన అనుభూతి. పురాణాల ప్రకారం యమునాదేవి సూర్యదేవుడు మరియు సంజ్ఞాదేవి కుమార్తె. ఆమెకు తమ్ముడు యమధర్మరాజు. అందుకే ఆమెకు యమున అని పిలుస్తారు. యమునా నదిలో స్నానం చేసిన వారికి యమలోక భయం ఉండదని నమ్ముతారు. ఇక్కడ యమునోత్రి పర్వతాల నుండి ఉద్భవించిన ఈ పవిత్ర నది హిమాలయ మంచు పొరల మధ్యగా ప్రవహిస్తూ మన హృదయాల్లోని దుఃఖాన్ని తీసుకెళ్తుంది. యమునా దేవిని శాంతి, శ్రేయస్సు, పవిత్రతకు ప్రతీకగా పూజిస్తారు. చివరిగా దేవాలయం చేరుకున్నప్పుడు యమునాదేవి దర్శనం చేసుకోవడం అంటే మనస్సుకు ఆత్మశాంతి ఇస్తుంది. ఇక్కడి వేడి నీళ్ల కుండలో స్నానం చేయడం పవిత్రమని చెప్తారు.
యమునోత్రి ధామ్ ఇది ఒక అద్భుతమైన యాత్ర.